ఐపీఎల్ 2024లో మరో మెగా పోరుకు రంగం సిద్ధమైంది. ఎలిమినేటర్ మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్తో అమీతుమీ తేల్చుకోనున్న రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. అహ్మదాబాద్ వేదికగా జరిగే మ్యాచ్ కోసం ప్రేక్షకులు వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్నారు. అయితే ఈ క్రమంలో రాజస్థాన్తో జరిగే మ్యాచ్లో ఆ ఒక్క గండం దాటితే ఆర్సీబీనే క్వాలిఫైయర్-2 ఆడుతుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు ఆర్సీబీ అభిమానులు. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఈ ఐపీఎల్లో అసాధ్యాలను సుసాధ్యం చేస్తూ ప్లేఆఫ్స్కు చేరుకుంది. టోర్నీ ప్రారంభంలో దారుణమైన ఓటములతో తీవ్ర విమర్శలు ఎదుర్కొన్న ఆర్సీబీ ఆ తర్వాత అనూహ్యంగా పుంజుకొని వరుసగా ఆరు మ్యాచ్ల్లో విజయాలు సాధించి క్రికెట్ ప్రపంచాన్నే ఆశ్చర్యానికి గురిచేసింది. ఇక ఇప్పుడు ఎలిమినేటర్ మ్యాచ్లో రాజస్థాన్తో తలపడనున్నది ఆర్సీబీ. అయితే ఆర్ఆర్తో జరిగే మ్యాచ్లో ఆ ఒక్క గండం దాటితే ఆర్సీబీ ముందుకు వెళ్తుందని ఫ్యాన్స్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. అయితే ఆర్సీబీ ముందున్న గండం పేరు ట్రెంట్ బౌల్ట్. అవును, ఈ సీజన్లో అద్భుతమైన బౌలింగ్తో ఆకట్టుకుంటున్నాడు అతడు. అయితే 13 మ్యాచ్ల్లో 12 వికెట్లు పడగొట్టాడు. అదేంటి తీసింది 12 వికెట్లేగా అని ఈజీగా తీసుకోకండి. ఈ సీజన్లో పరుగుల వరద పారిస్తున్న కింగ్ విరాట్ కోహ్లీకి ట్రెంట్ బౌల్ట్ ఓ పెద్ద గండం. ఎందుకంటే బౌల్ట్ బౌలింగ్లో విరాట్ కోహ్లీ తీవ్రంగా ఇబ్బంది పడతాడు. లెఫ్ట్ ఆర్మ్ బౌలర్లను ఎదుర్కోవడంలో కోహ్లీ స్ట్రగుల్ అవ్వడం తెలిసిన విషయమే. అయితే ఇప్పటి వరకు బౌల్ట్ బౌలింగ్లో 54 బంతుల్లో 69 పరుగులు మాత్రమే చేసి ఒక్కసారి అవుటయ్యాడు విరాట్ కోహ్లీ. అయితే ఇందులో 26 డాట్ బాల్స్ ఉండడం విశేషం. అయితే ప్రారంభ ఓవర్లలో కొత్త బాల్తో బ్యాటర్లను ఇబ్బంది పెట్టడంలో ట్రెంట్ బౌల్ట్ ముందుంటాడు. అందుకే అతడి ఓవర్లు నెమ్మదిగా ఆడి ఆ తర్వాత వేరే వారి బౌలింగ్లో హిట్టింగ్ చేయాలి. అలా కాకుండా బౌల్ట్ బౌలింగ్లో దూకుడుగా ఆడాలని ప్రయత్నిస్తే మాత్రం భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది ఆర్సీబీ. అయితే ఈ ఒక్క గండం దాటితే ఆర్సీబీ క్వాలిఫైయర్-2 మ్యాచ్ ఆడుతుందని ఫ్యాన్స్ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇకపోతే రాజస్థాన్ రాయల్స్ టీమ్లో జోస్ బట్లర్ లేకపోవడం ఆ టీమ్కు ఒక పెద్ద సమస్య అనే చెప్పాలి. దీంతో ఆర్ఆర్ బ్యాటింగ్ కాస్త వీక్గా కనిపిస్తుంది. ఆర్సీబీ బౌలింగ్ కూడా బలంగా మారింది. దీంతో బౌల్ట్ ఒక్కడిని దాటితే ఆర్సీబీ గెలుపు నల్లేరుపై నడకే అంటున్నారు.